కొంతమంది ఆడవాళ్ళు కూడా అంతే, వాళ్ళేం తక్కువ కాదు. కొంతమంది ఏదో భార్య భర్తల మధ్య చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది ఇంట్లోనే గుట్టుగా ముగించుకోరు, కేకలు పెడతా బయటకు వస్తారు. సణిగి సణిగి సణిగుతా ఉండి దీంట్లో భర్త మీద ఏదో ఒకటి నోరు మూయించాలని ఒక దెబ్బ ఇటు, ఆ దెబ్బ వేసేదాకా ఏ నోరు ఏ నీకంతే. ఇక ఇంటి నిండా బయటకు వచ్చి ఓ కేకలు. ఏంటి ఈ గొడవలు అంటే? ఇంట్లోకి రా, చర్చికి వెళ్తాం కదా, బాప్టిజం పొందాం, అందరికీ తెలుసు కదా, లోనకి వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. బయటికి వెళ్ళి కేకలు ఏంటండి? చూసేవాళ్ళు ఏమనుకోవాలి నీ గురించి? అంటే బాప్టిజం పొంది కూడా నువ్వు కేకలు పెడుతున్నావంటే బయటికి వెళ్ళి మరీను. యేసుక్రీస్తు వారు తన యొక్క కంఠస్వరము వీధులలో వినబడని లేదు, కేకలే లేదు. నిజంగా యేసుక్రీస్తు వారు కనుక నీలో జీవిస్తుంటే నువ్వు కేకలు పెట్టవు, అరవు. నువ్వు కేకలు పెడుతున్నావంటే కారణం చెప్పనా? కేకలు పెట్టేది ఎవరో తెలుసా? మార్కు సువార్త 5వ అధ్యాయం 5వ వాక్యాన్ని చూద్దామమ్మా.
వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు.
వాడు ఎల్లప్పుడూను రాత్రి పగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయచ్చు. ఎవడు కేకలేస్తాడు తెలుసా? దెయ్యం పట్టిన వాడు కేకలేస్తాడు.